Akira Nandan lime లైట్కి చాలా దూరంగా ఉండే వ్యక్తి. pawan kalyan ఏకైక కుమారుడు. pawan kalyan వారసుడిగా అకీరా సినిమాల్లోకి వస్తాడో లేదో తెలియదు కానీ పాలిటిక్స్ బాధ్యతలను తండ్రితో కలిసి పంచుకుంటాడా? ఈరోజు పవన్తో కలిసి ఉన్న అకీరా నందన్ని చూస్తే అది నిజమేనేమో అనిపిస్తోంది. ముందు పవన్ గెలిచినప్పుడు కార్యకర్తలు హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చి సందడి చేశారు. అప్పుడు తన పిన్ని అనా కొణిదెలతో కలిసి కనిపించాడు అకీరా. అచ్చం తన తండ్రిలానే పిడికిలి బిగించి అభిమానులకు, కార్యకర్తలకు అకీరా అభివాదం చేశాడు. తర్వాత తన తండ్రితో కలిసి హైదరాబాద్ నుంచి మంగళగిరికి బయలుదేరాడు. ప్రయాణానికి ముందు పవన్కి ఆయన భార్య మంగళహారతి ఇచ్చి వీరతలకం దిద్దినప్పుడు కూడా అకీరా పక్కనే ఉన్నాడు. మంగళగిరికి చేరుకున్న పవన్ కార్యకర్తలను ఉద్దేశించి కాసేపు మాట్లాడిన తర్వాత చంద్రబాబు వచ్చారని సడన్గా వెళ్ళిపోయారు. నేరుగా జనసేన పార్టీ కార్యాలయానికి వచ్చిన చంద్రబాబు పవన్ను అభినందించారు. పవన్ తన భార్య అనాతో కలిసి చంద్రబాబును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న అకీరాను పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు పరిచయం చేయగా అకీరా ముందు చంద్రబాబుకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. అయితే పెద్దలకు కాళ్లకు నమస్కరించాలని, ఆశీర్వాదం తీసుకోవాలని పవన్ చెప్పడంతో అకీరా చంద్రబాబు పాదాలకు నమస్కరించారు. చంద్రబాబు అకీరాను హత్తుకుని ఆయన తండ్రి విజయంపై శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ మొత్తం సీన్లో అకీరా ఈ రోజే ఎందుకు బయటకు వచ్చారు? ఇప్పటివరకు తండ్రి సినిమాల ఈవెంట్లకు కానీ పార్టీ ప్రచారాలకు కానీ ఎన్నడూ రాని akira nandan ఇప్పుడు ఉన్న పళంగా తండ్రి గెలవగానే పక్కనే ఎందుకు కనిపించినట్లు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అకీరాకు సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదని, అయితే గీతే అతను మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడేమో అని గతంలో అకీరా తల్లి రేణు దేశాయ్ తెలిపారు. మరి అకీరాకు పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయా? తరచూ అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్న తన తండ్రికి ఇకపై పాలిటిక్స్లో akira nandan తోడుగా ఉండనున్నారా? తమ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు ఓ యువ జనసేనానిలా మద్దతుగా నిలబడనున్నారా? ఏమో, ఫ్యూచర్ దీన్ని డిసైడ్ చేస్తుంది.